హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఈ చిక్కుడుకాయలతో కర్రీ అయితే చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయల్ని నేను పండగ చిక్కుడు అని అంటాను, ఎందుకంటే ఇది మనకి సంక్రాంతి టైంలో అలా వస్తాయి. మనం కలగూర చేసినప్పుడు ఈ చిక్కుడుకాయలు వేసుకుంటాం కదా, అందుకనే వీటిని పండగ చిక్కుడు అంటారేమో. అయితే మనము బయట మార్కెట్లో కొనుక్కున్నాం అనుకోండి, ఆ చిక్కుడుకాయలు ఏంటంటే పిక్కలు తక్కువ, తొక్కలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇది మా పెరట్లోవి కాబట్టి పిక్కలు చాలా పెద్దవిగా మంచిగా ఉన్నాయి ఈ చిక్కుడుకాయలు. ఫస్ట్ అయితే బాగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించేసుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసి ఆనియన్, టమాటో, వెల్లుల్లి ఒక రెండు రెబ్బలు వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అది వేగిన తర్వాత టమాటాలు బాగా మెత్తగా అయిన తర్వాత ఈ ఉడికించుకున్న చిక్కుడుకాయలు దానిలో వేసేసి ఉప్పు, పసుపు, కారం అన్నీ తగినట్టుగా వేసేసి వాటర్ పోసుకొని మూత పెట్టుకుంటే ఇంకొంచెం సేపు కానీ కుక్ అయిపోతే మంచిగా చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.